వేదికను అలంకరించిన పెద్దలందరికీ, ఇక్కడ విచ్చేసిన మా నాన్నగారి ఆప్యాయులందరికీ నా ధన్యవాదాలు సభకు వచ్చినందుకు. నాన్నగారి గురించి ఎంతోమంది ఎన్నో మాటలు చెప్తుంటే లిటరలీ నాకు కన్నీళ్ళు వస్తున్నాయి. ఇంతమందికి ఇంత ఆప్యాయత, అనుబంధం ఉంటుందని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. Of course my father చాలా మంచి వ్యక్తి, అది నేను చెప్పుకోకూడదు, కానీ ఇంతమంది నోటి నుంచి వస్తుంటే నేను చెప్పాలనిపిస్తుంది, ఇంకా అంతకన్నా గొప్పవాడు నా తండ్రి అని. మా నాన్నని నాకు ఊహ తెలిసిన దగ్గర నుంచి ఇంతవరకు నన్ను అయితే ప్రిన్సెస్ లాగానే పెంచాడు, ప్రిన్సెస్ లాగానే ట్రీట్ చేస్తాడు కూడా. తన స్తోమత గురించి లెక్క చేయడు. తనకున్నా లేకపోయినా నేను ఎప్పుడూ మా నాన్నకు యువరాణినే, నా తమ్ముడు ఎప్పుడూ యువరాజే. అట్లే పెంచినాడు, అట్లే చూసుకుంటాడు కూడా ఆయన. మా నాన్న దృష్టిలో ఫ్యామిలీ అంటే మేము నలుగురం మాత్రమే కాదు, అంటే అమ్మా నాన్న అక్క తమ్ముడు. మేము మా నాన్నకి 6 మంది అన్నతమ్ములు మా నాన్నతో కలిపి, వాళ్ళందరి పిల్లలతో సహా మా నాన్నకు ఫ్యామిలీ అంటే. ఫ్యామిలీ అని మా నాన్న మా నలుగురిని ఎప్పుడు అనుకోలేదు. ఫ్యామిలీ అంటే మేము 50 మంది కలిస్తేనే మా ఫ్యామిలీ అని మా నాన్న నాకు ఎప్పుడు చెప్పేవాడు. నా చిట్ట చివరి వరకు కూడా నేను గుర్తుపెట్టుకుంటాను ఆ విషయాన్ని. ఇంకా మా నాన్నకి ఇంత మీరు చెప్తుంటారు కదా సంఘంలో ఇలా చేశారు అలా చేశారని, ఇదంతా మా నాన్నకి మా తాతయ్య దోరగల్లు గంగయ్య నుంచి వచ్చింది. ఆయన మరవనారని నేను చెప్పుకోవడానికి చాలా గర్వపడుతున్నాను. And he is my tiger. మా గంగయ్య తాత అనేది టైగర్. ఆయన వారసత్వమే మా నాన్నకు వచ్చింది. ఇప్పుడు నా ఫ్రెండ్స్ అంటారు, నువ్వు అంతా మా నాన్నలాగానే చేస్తావు నువ్వు కూడా అన్నట్టు. అంటే వారసత్వం ఎవరో ఒకరు తీసుకోవాలి కాబట్టి నేనే తీసుకున్నానో ఏమో నాకు తెలీదు, తెలియకుండానే. చిన్నప్పటి నుంచి నేను అంటుంటాను, ఎందుకు డాడీ ఇంత హర్డల్స్ ఫేస్ చేస్తావు, ఇన్ని సంఘాలు ఇవన్నీ ఎందుకు, హ్యాపీగా జాబ్ చేసుకుంటా మన ఫ్యామిలీతోనే ఉండొచ్చు కదా, ఇంతమంది రెస్పాన్సిబిలిటీస్ నీకెందుకు ఇవంతా అంటే, దేవుడు ఎంతో కొంతమందికి మాత్రమే అవకాశం ఇస్తాడు, దాన్ని మనం యూటిలైజ్ చేయాలి. వాళ్ళందరి ఒకరికి గొంతు కావాలి, ఆ గొంతు కూడా నేను అవుతాను అంటాడు మా నాన్న. నేను అంత కష్టం కూడా ఎందుకు, మనం నలుగురే ఉండొచ్చు కదా, హ్యాపీగా మన ఫ్యామిలీతోనే ఉండొచ్చు కదా, నేను చాలా ఫేస్ చేస్తాను నువ్వు హర్డిల్స్ అంటే కూడా తను ఒప్పుకోడు ఎప్పుడు. ఫస్ట్ సొసైటీ, ఆ తర్వాతే మా నాన్నకి ఫ్యామిలీ. మీకు అందరికీ ఆ విషయం చాలా బాగా తెలుసు. ఇంత సపోర్ట్ చేస్తూ మా నాన్న మీకు ఉన్నారంటే దానికి కారణం మా అమ్మ. తను ఎప్పటి నుంచి, నేను పుట్టిన దగ్గర నుంచి, నాకు ఊహ వచ్చిన దగ్గర నుంచి మా ఇంట్లో మేమంతా కలిసే చూశాను. నేను ఎప్పుడు మేము నలుగురు నుండి చూడలేదు మా ఇంట్లో. నా పెళ్ళైన తర్వాత మా ఇల్లు చాలా బోసిపోయింది. మా అమ్మ మా నాన్నే మిగిలిపోయారు. మా తమ్ముడు చదువుకోవడానికి వెళ్ళి బయటకు వెళ్ళిపోయాడు. ఇంకా పలకరించే వాళ్ళు అప్పుడప్పుడు. ఇప్పుడు అందరు పెద్ద పిల్లలు అయిపోయినారు నాతో అక్క చెల్లెళ్ళంతా. అప్పుడంతా మా ఇంట్లో మేము ఎప్పుడు ఇద్దరం నలుగురం కాదు, ఎప్పుడూ చుట్టాలే మా ఇంట్లో. మా నాన్నది ఎప్పుడు పెట్టే చెయ్యే కానీ తీసుకునే చెయ్యి అయితే కాదు. తనకు పెట్టింది తనకు స్తోమతకు మించి చేయాలంటాడు ఎవరన్నా అడిగితే కూడా.
ఎప్పుడూ కానీ ఒకరి దగ్గర చేయి చాచలేదు, చాచాల్సిన అవసరం కూడా రాలేదు, రాకుండా కూడా నేను చూసుకుంటాను. ఇంతవరకు మా నాన్న నాకు చాలా కష్టపడి చేశాడు. తనకు నాకు స్తోమతకు మించి చదివించాడు నన్ను, మా తమ్ముడిని అయితే. అది నేను చాలా చెప్పుకుంటాను. అప్పట్లోనే నన్ను అన్నారు, ఆడపిల్లని ఎందుకు చెన్నైలో చదివిస్తున్నావు, పెళ్లి చేసి పంపించచ్చు కదా, అదే 10 లక్షలు కట్నం పెట్టి అనేవాడు. కానీ లేదు, నా కూతురు ఏదనుకుంటే అది సాధించాలా, తను ఏదనుకుంటే అది చేయాలా. మా తమ్ముడికైనా కూడా తను అట్లే చేసినాడు. ఏ రోజు నా స్తోమత ఇది మా, మీరు ఇంతవరకే చదవండి, మీ గోల్స్ ఇంతవరకే సెట్ చేసుకోండి అని ఏ రోజు మా నాన్న నాకు చెప్పలేదు. ఈవెన్ మా నాన్న అయితే నన్ను డాక్టర్గా చూడాలనుకున్నాడు, అదే బైపీసీలో చేర్పించాడు. బట్ కొన్ని కారణాల వల్ల నేను బయో ఇన్ఫర్మాటిక్స్ చదివాను. అది కూడా మంచి చదువు, చెన్నైలో చదివించారు. ఎంటెక్ రాశాను, ఆల్ ఇండియాలోనే నాకు 1000 ర్యాంక్ వచ్చింది. తను సపోర్ట్ చేశాడు ఫారిన్కి వెళ్ళడానికి కూడా. బట్ ఫారిన్ వెళ్ళిపోతే నేను మా ఫాదర్ని మిస్ అవుతాను అని ఇంకొకటి, ఎందుకు మళ్ళీ అంత దూరము, మళ్ళీ మా నాన్నకి అందరూ సూట్ మాటలు అంటారు, ఇప్పటికే చదివించావు చెన్నైలో, మళ్ళీ అక్కడ ఇంత బర్డెన్ ఎందుకు, ఒక ఆడపిల్లకు నువ్వు ఎందుకు ఇంత ప్రయారిటీ ఇస్తావు అంటారు. కానీ మా నాన్న ఫస్ట్ పుట్టడమే నాకు ఆడపిల్ల పుట్టాలి, పుట్టిన తర్వాత నా ఇంట్లో మహాలక్ష్మి పుట్టింది అని ఫీల్ అయ్యాడు. అది నాకు మా అమ్మ ఎప్పుడు చెప్తుంటది, కూతురు కావాలి కూతురు కావాలి అని కన్నాము, సెకండ్ కాన్పుకు మాత్రం భయపడ్డాం మేము, మళ్ళీ కూతురు పుడుతుందేమో అన్నట్లు. మళ్ళీ మళ్ళీ యువరాజు పుట్టాడు. మా ఫ్యామిలీ చాలా సంతోషంగా ఉంది. దీనంతటికి కారణం మా నాన్న కష్టం, మా అమ్మ సపోర్ట్. మా అమ్మ మా నాన్న లేదే మా కుటుంబం ఇలా ఉండదు. మా అమ్మ టిల్ now ఇప్పటికీ మా నాన్నకి సపోర్ట్ చేస్తూనే ఉంటది. నేను పెరిగే కొద్దీ మా నాన్న మా ఫ్యామిలీతో బాండింగ్ అనేది తగ్గుతూ సొసైటీతో ఎక్కువ పెరుగుతుంది బాండింగ్. అది మిస్ అవుతున్నాను నేను. ఎప్పుడన్నా సినిమా నేను అడగకుండానే రిలీజ్ అయితే సినిమాకి తీసుకెళ్లేవాడు. ఇప్పుడు పిలుస్తుంటే కూడా సినిమాకు వచ్చేంత టైము లేదు, ఇంట్రెస్ట్ మా నాన్నకు లేదు. ఏమంటే సొసైటీ ఇంపార్టెంట్ అయిపోయింది. అది కూడా మంచి విషయమే. ఇంత బాగా ఇంతమందిని కలుపుగోలుగా కలుపుకోవడం మా నాన్న ఒక స్మైల్తో చేసేస్తాడు. అదంతా మీ అందరికీ బాగా తెలుసు. చాలా హర్డిల్స్ కూడా ఫేస్ చేశాడు ఆయన, ఒక్కడే ఎదుర్కొన్నాడు. నాకు తెలిసి కూడా తను ఒక్కడే ఎదుర్కొన్నాడు కొన్ని కొన్ని సిచ్యువేషన్స్. ఇంత లాంగ్ జర్నీ, ఇంత పీస్ఫుల్ జర్నీ ఆయన అనుభవించడానికి సహకరించిన అందరికీ నా పేరు పేరున పాదాభివందనాలు తెలుపుకుంటున్నాను. మీ అందరి సపోర్టు ఆయన శేష జీవితంలో కూడా ఇలాగే ఉండాలని కోరుకుంటూ, ఇంకా చాలా మాట్లాడాలని ఉంది, ఇంకా ఎవరు ఫోన్ చేయలేదు, పెద్ద పెద్ద సార్లందరూ కూడా వెయిట్ చేస్తున్నారు. సో నేను ఇంతటితో ముగిస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు. రాకుండానే మా నాన్న ఎట్లయితే నన్ను కనుక్కొని నాకు ఇది కావాలంటాడో, నా హస్బెండ్ కూడా నాకు అలాగే చేస్తారు. నన్ను నోట్లోంచి మాట చెప్పనవసరం లేదు, నా ఫీలింగ్స్ వాళ్ళకి అర్థమైపోతాయి అంటుంటాను నేను. రీప్లేస్ చేశాడు మా నాన్న నాకు, మళ్ళీ మిస్ అవ్వకుండా అన్నట్లు నాకు ఇట్లాంటి హస్బెండ్ దొరికాడు. I'm really grateful అండి. ఇంత మంచి తండ్రి.
తల్లిదండ్రులు పుట్టినందుకు నాకు అదృష్టం చేసుకున్నాను నేను. ఎన్నో జన్మల పుణ్యం అది. మళ్ళీ మళ్ళీ ఇట్లే అవకాశం వస్తే అదే తల్లిదండ్రులే నాకు కావాలని కోరుకుంటాను. అండ్ ధన్యవాదాలు.
Thank you sir. Gangaiah అని, అలాగే పులి కడుపులో పులే పుడుతుందనే సామెత మరొక్కసారి డి రామచంద్రయ్య గారు నిరూపించారు. గంగ టైగర్ లాంటి గంగయ్య గారి కడుపున టైగర్ లాంటి రామచంద్రయ్య గారు పుట్టారు. Okay, congrats to all. And మరి ఈరోజు ఈ రిటైర్మెంట్ మ్యామ్ మాట్లాడతాం.
ఏదన్నా పుణ్యం చేస్తే ఆ పుణ్యం పిల్లలకి వస్తుంది అంటారు కదా. మా నాన్న ఎంతో చాలా చెప్పలేని పుణ్యమేమో చేసినట్లున్నారు, అందుకే the best అల్లుడు వచ్చాడు మా నాన్నకి. అండ్ ఇద్దరు నాకు కవల పిల్లలు, అది కూడా ఆయన పుణ్యంతోనే లభించిందని నేను ఫీల్ అవుతాను. అండ్ మా అత్తారిల్లు కూడా నాకు చాలా పుట్టిల్లులానే ఉంటది.
సార్ అల్లుడు గారు, సార్ అల్లుడు గారు, సార్ రండి రండి, పర్లేదు పర్లేదు, రండి రండి సార్ అల్లుడు గారు.
మా అత్తారిల్లు అయితే నాకు పుట్టిల్లులానే. మా మావయ్య నాకు ప్రతిదీ సేమ్ ఇప్పుడు మా నాన్న నాకు ఎట్లా సపోర్ట్ చేస్తారో ఆయన అలా సపోర్ట్ చేస్తారు. ఈవెన్ ఇప్పుడు నేను ఈ గవర్నమెంట్ ఎంప్లాయీని, నేను జాయిన్ అవ్వాలి అనుకుంటే కూడా ఆయన నన్ను ఎటువంటి ఫోర్స్ చేయలేదు.
సభాధ్యక్షులకి, వేదిక మీద ఉన్నటువంటి సంఘ నాయకులకు, వైద్య బృందానికి, ఇక్కడికి విచ్చేసినటువంటి బంధుమిత్రులకు, స్నేహితులకు అందరికీ వందనాలు. బావగారు నాకు వీయంకుడు. 38 సంవత్సరాల ఆయన సర్వీసులో ఇంత మంచి పేరు సంపాదించుకుని అందరి చేత శభాష్ అనిపించుకోవడం, మీ అందరి స్పీచ్లు విన్న తర్వాత ఆయన గురించి ఇంక చెప్పడం నాకు తెలిసి ఇంకేం లేదు. దాదాపు ఉద్యోగం అంటే ఒక సంఘ నాయకుడిగా చలామణి కావాలంటే, ఒక సంఘంలో రాణించాలంటే ధైర్యం అవసరం, అన్ని రకాల బ్యాక్ పుష్ అవసరం. మా బావకు అన్ని భగవంతుడు ఇచ్చాడు కాబట్టి ఆ యూనియన్ పరంగా కూడా మీరు చెప్పడంలో నేను కూడా అన్నమయ్య జిల్లా ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ జిల్లా కార్యదర్శిగా నేను పనిచేస్తున్నాను. సంఘం అంటే ఎలా ఉంటుంది, సమస్యలు అంటే ఎలా ఉంటాయి, ఎలా ఎదుర్కోవాలి అనేటి నాకు కూడా బాగా తెలుసు. మా బావ నాకే కాదు, చాలామందికి ఇక్కడ బావ అయిపోయినాడు. చాలామంది ఆయన విషయాలు, ఆయన సర్వీసు ఆయన చెప్తూ ఉంటే నిజంగా మా వెంకుడు అయినందుకు నాకు చాలా గర్వంగా ఉంది. అంతేకాదు, మా కోడలు కూడా మంచి ఎఫిషియెంట్, మంచి నాలెడ్జ్ గల అమ్మాయి, చాలా బాగుంటుంది, సిన్సియర్గా జాబ్ చేస్తుంది. నాకు ఇద్దరు కుమార్తెలు, నాకు ఒక మూడో కుమార్తెగా మా కోడలు నేను చూసుకుంటున్నాను. ఎప్పుడు కూడా మా మాట జవదాటదు, చాలా పద్ధతిగా మా కుటుంబంలో అందరితో కలిసిమెలిసి అందరినీ కలుపుకోలుకుంటూ అటు బ్యాలెన్స్ చేసుకుంటూ తన అమ్మగారి కుటుంబం కానీ, మా అత్తగారి కుటుంబం కానీ, భర్తతో కానీ, అత్తమామలతో కానీ సరైన రీతిలో సక్రమంగా మాకు సహకరిస్తూ మా కుటుంబానికి ఒక మంచి మహాలక్ష్మి వచ్చినట్టు మేము ఫీల్ అవుతాం.
ఇప్పటికే కాలాతీతమైంది, చెప్పాలంటే చాలా విషయాలు ఉంటాయి, మాట్లాడగలను, కానీ టైం అయింది కాబట్టి ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ మా బావ శేష జీవితం ఆరోగ్య ఐశ్వర్యాలతో ఆనందంగా గడపాలని ఆ దేవదేవుని ప్రార్థిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి సభాధ్యక్షులకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.
వేదిక మీద సుఖాసీనులైనటువంటి పెద్దలందరికీ, గవర్నమెంట్ ఎంప్లాయీస్ యూనియన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రవికుమార్ గారికి, సభాధ్యక్షులకు అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ, ప్రత్యేకంగా గతంలో చేసినటువంటి సేవాభావంతో చేసినటువంటి కార్యక్రమాలతో వారికి ఈరోజు సన్మాన పురస్కారం అనేటువంటిది ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. గతంలో చేసినటువంటి సేవలకే ప్రతిఫలమే ఈ సన్మాన కార్యక్రమం. ప్రతి ఉద్యోగి కూడా ఎప్పుడైతే అపాయింట్మెంట్ ఉంటుందో రిటైర్మెంట్ డేట్ కూడా తెలిసేటువంటి ఉంది. కాబట్టి ఇప్పుడు ఈ పరిస్థితుల్లో వైద్య ఆరోగ్య శాఖలో దాదాపు 2020 నుంచి కరోనా టైంలో కూడా ఎంతో జాగ్రత్తగా, ఎంతో అభద్రతాభావంతో తిరిగి తన కుటుంబాన్ని చూస్తామా లేదా అనేటువంటి పరిస్థితుల్లో మరి ఈ గవర్నమెంట్ హాస్పిటల్ దీంతో జిల్లా హాస్పిటల్లో ఎక్స్రే విభాగంలో ప్రధాన భూమికను వహించేటువంటిది ఇది. మరి వాళ్ళను తాకాలా, అన్ని రకాలుగా చేయాలా, వాళ్ళని సంతృప్తిగా చేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి మరి ఆ కరోనా టైంలో కూడా చేసినాం. మరి అట్లే కరోనా టైమే కాకుండా అప్పుడు ఉన్నటువంటి పాలకులు కరోనా కన్నా భయంకరమైనటువంటి పరిపాలనా విధానాలతో, ఉద్యోగుల సమస్యలతో ఈనాటి కూడా నేటికి కూడా ఉద్యోగుల సమస్యల పట్ల, ఉద్యోగుల సమస్యలు తీర్చడానికి కూడా ప్రయత్నం చేస్తున్నటువంటి సంఘాలు ఉన్నప్పటికీ కూడా, ఎందుకంటే ఇంతకుముందు మునుపు ఉన్నటువంటి ఏపీఎన్జిఓ సంఘం ఒకటే, ఏపీఎన్జిఓ సంఘానికి అనుబంధంగా అనేకమైనటువంటి సంఘాలు ఉన్నాయి. ఇప్పుడు ఏపీఎన్జిఓ సంఘమే కాకుండా దానికి అనుబంధంగా కాకుండా మరొక సంఘం కూడా గవర్నమెంట్ ఎంప్లాయీస్ అసోసియేషన్ అటువంటిది ఏర్పాటు కావడం, దాంతో సూర్యనారాయణ గారు, ఇక్కడ ఉన్నటువంటి రవికుమార్ గారు కూడా నేతృత్వం వహించడం, అనేక సమస్యల పైన, ఎందుకంటే మనం విడిపోయినాం కాబట్టి బలహీనమైనటువంటి ఈ సంఘాలలో మన ఉద్యోగుల యొక్క ఇప్పటికీ కూడా రిటైర్డ్ అయితే ఏమొస్తుందో అనేటువంటి తెలియని పరిస్థితులలో ఉన్నటువంటి ఈ పరిస్థితులలో ఈ సంఘాలని సమైక్యంగా సమిష్టిగా పనిచేస్తే తప్ప ఉద్యోగుల యొక్క దీర్ఘకాలికంగా ఉన్నటువంటి అన్ని కోరికలు, సమంజసమైన కోరికలు, ఆర్థికపరమైన సమస్యలు, గౌరవప్రదంగా జీవన విధానాలు అవలంబించేదానికి ఉద్యోగుల యొక్క శ్రేయస్సును అభివృద్ధి అన్ని సంఘాలు ఏకం కావాలని ఈ ప్రయత్నంగా నేను మనవి చేస్తా ఉన్నా. ఏ వ్యక్తుల యొక్క ప్రాభవం కోసమో కాకుండా ఇంతకుముందు ఉన్నటువంటి ఏపీ ఎన్జిఓ సంఘంలో ఉన్నటువంటి పివి రమణయ్య గారు, జి పూర్ణచంద్రరావు గారు అనేకమైన సమస్యలను ఉద్యోగుల యొక్క శాంతియుతమైనటువంటి పరిష్కార మార్గంగా ఉద్యోగుల యొక్క కనీసమైనటువంటి ఆర్థిక సంస్కరణలు, అన్ని ఆర్థిక సమస్యలు ఏవి ఉన్నప్పటికీ కూడా అన్ని పరిష్కారం చేస్తూ పిఆర్సీలో, డిఎల్లో ఎప్పటికప్పుడు కూడా పెండింగ్ లేకుండా చేసినటువంటి ఘనమైన చరిత్ర కలిగినటువంటి ఏపీ ఎన్జిఓ సంఘంలో పూర్వీకులు మన ప్రొద్దుటూరులో ఉన్నటువంటి పివి రమణయ్య గారు అధ్యక్షులుగా ఉన్నారు. All India State Government Employees president కూడా ఆయన పనిచేసినాడు. మరి ఈనాడు ఇన్ని సంఘాలు ఉన్నప్పటికీ కూడా మన మెడికల్ డిపార్ట్మెంట్లో ఎన్నో క్యాడర్స్ ఉన్నాయి. కంటింజెంట్ కాడ నుంచి, అవుట్ సోర్సింగ్ కాడ నుంచి, ఏఎన్ఎం కాడ నుంచి, ల్యాబ్ టెక్నీషియన్ కాడ నుంచి అన్ని రకాలుగా దాదాపు 35 నుంచి 40 వరకు క్యాడర్స్ ఉన్నటువంటి ఈ సందర్భంలో మరి అనేకమైనటువంటి సమస్యలు మనం ఎదుర్కొన్నటువంటి ఈ సందర్భంలో మనం కలిసికట్టుగా ఉండాలన్నటువంటి ఈ తరుణంలో మన సమస్యల పరిష్కారం ఏ విధంగా సమస్యలు చేస్తుందో, మనం ఏ పొద్దు మనం ఈ సమస్యల పరిష్కారం కోసం ఏ ప్రభుత్వం అయితే వస్తుందో అని మనం తలచినామో ఆ ప్రభుత్వం వచ్చినప్పటికీ కూడా మరి మన దిక్కు చూడనైనా చూడకుండా ఉందంటే, పలకరించను కూడా పలకరించకుండా ఉందంటే, కనీసం కౌన్సిల్ మీటింగ్ ఏర్పాటు చేసి ఉద్యోగ సంఘాలు కూడా పిలిచలేని తరుణంలో ఉన్నాయంటే మనం ఎంత బలహీనంగా ఉన్నామో, ఈ సంఘాలు ఎంత బలహీనంగా ఉన్నాయో ఒక్కసారి ఆలోచన చేయాలని ఉద్దేశిస్తున్నా. సామాన్య క్యాడర్లో మాత్రం బలంగా ఉన్నాం. లీడర్స్లోనే వాళ్ళు సరైనటువంటి విధానం లేకుండా వేరే పోకడలో ఎవరికి వారుగా సంఘాలు ఏర్పాటు చేసుకున్న తరుణంలో ఉన్నాం. నేనైతే ఒక 2 నెలల్లో పోతాను. మా రామచంద్రయ్య ఊరాపు టోపీ రామచంద్రయ్య ఆయన ఇప్పుడు ఈ రోజు నుంచే ఇదైపోతాడు. కానీ భవిష్యత్ ఇక్కడ, భవిష్యత్ ఎక్కడ? ఈ రోజు ఉన్నటువంటి మొలకెత్తినటువంటి ఉద్యోగుల ఆశాదీపిక కనిపోతున్నటువంటి ఉద్యోగ సంఘాలు ఏం పనిచేస్తాయి, వాళ్ళకి ఏ విధమైనటువంటి భరోసా ఇవ్వగలుగుతాము అనేటువంటి విధానంలో మీరు కొనసాగితే, మీరు ఐక్యంగా సమైక్యంగా విజయవాడలో అందరూ ఒకే రౌండ్ టేబుల్లో కలిస్తే తప్ప ఈ ప్రభుత్వానికి తగినటువంటి బుద్ధి చెప్పేదానికి కానీ మన కార్యక్రమాలన్నింటి కూడా చేసుకునేదానికి కూడా వీలు కానటువంటి పరిస్థితి ఉంది. దయచేసి నేను ఏ సంఘానికి వ్యతిరేకం కాదు, ఏ సంఘానికి కూడా అనుకూలం కాదు. ఎందుకంటే రెండు నెలల్లో పోయేవాడిని కాబట్టి దాదాపుగా మరి ఉద్యోగుల సంక్షేమ దృష్ట్యా మీరందరూ పెద్ద మనసుతో, అందరు విశాలమైన దృక్పథంతో కలిసికట్టుగా చేయాలని చెప్తున్నా. ఇప్పుడు రామచంద్రయ్య గారి గురించి నేను చెప్పాలంటే అతగాడు నన్ను బావ అనేవాడు, నేను ఒయ్యి అనేవాడిని. ఎన్నో సంవత్సరాలుగా ఎన్జిఓ సంఘంలో పనిచేసినాం, కోఆపరేటివ్ డిపార్ట్మెంట్కి సంబంధించి పనిచేసినాం. ఏదో అలుపెరిగినటువంటి పోరాటంతో ఆయన అనేక కార్యక్రమాలు చేసినాడు. గవర్నమెంట్ ఎంప్లాయీస్ అసోసియేషన్ దాంతో కూడా బ్రహ్మాండంగా పనిచేసినటువంటి చరిత్ర ఉంది. అదేవిధంగా ఎప్పుడైతే ఈ రేపటి నుంచి ఆయన స్వేచ్ఛాజీవి, విశాలమైన ఈ ప్రపంచంలో ఎక్కడైనా స్వేచ్ఛగా జీవించే హక్కు ఉంది. కానీ నేను మొదటి నుంచి చెప్తా ఉంటాం, కానీ ఎప్పుడైతే రిటైర్డ్ అవుతాడో, వృద్ధాప్యం వస్తుందో, మనకు అనుకరణగా మనకు ఉన్నటువంటి వారసులు మనల్ని ఎంత మటుకు చూస్తారనేటువంటి భావన ఒకటి ఉంటుంది. ఎప్పుడైతే రిటైర్డ్ అయిపోయిన తర్వాత మనలో ఉన్నటువంటి శక్తి ఏమాత్రం ఉండదు. మనకు అనుకూలంగా ఆయన గురించే కాదు చెప్పేది, ఎవరికైనా కూడా మనకు ఆసరాగా ప్రేమగా పలకరించే పిలుపుల కోసము ఈ ముసలి వయసులో తప్పిస్తాం. కాబట్టి వాళ్ళకు ఉన్నటువంటి వారసులు, వాళ్ళకు ఉన్నటువంటి పుత్రులు పుత్రికలు ఎప్పుడైనా కూడా ప్రేమగా వచ్చి పలకరిస్తే అదే వాళ్ళకు ఆయుస్సు, యశస్సు, తేజస్సు పెరుగుతుందని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నా. ఆయన రిటైర్డ్ అయిన తర్వాత స్వేచ్ఛగా సమాజ సేవలో ఇంకా ఉండాలని ఎన్నో కార్యక్రమాలు ఉన్నాయి, రోటరీ సంస్థలు ఉన్నాయి, అనేక సంస్థలు ఉన్నాయి. ఏదో ఒక సంస్థలో ఒక వ్యక్తిగా, ఒక శక్తిగా ఎదిగి ఈ సమాజం యొక్క బాగో కోసం మేలు చేసేదానికి కృషిలో ఆయన కూడా ఒక పాలు పంచుకోవాలని, ఈ విరామ సమయంలో ఆయన ప్రశాంతమైనటువంటి జీవన విధానంలో గడపాలని, ఆయనకు యశస్సు తేజస్సు ఆ పరమేశ్వరుడు కల్పించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను అందరికీ సెలవు తీసుకుంటున్నాను.
Thank you Gangadhar గారు. త్వరగా ఏమనుకోవద్దండి, సమయభావం వల్ల ఇంకా సన్మాన కార్యక్రమం ఉంది.
గౌరవనీయులు సూపరింటెండెంట్ సారు, రూపానంద సారు గారు, సివిల్ సర్జను గోపాల్ సార్ గారికి, అలాగే నర్సింగ్ సూపరింటెండెంట్ పెద్ద సివిల్ సర్జన్ సారు ఆనందబాబు సారు, గత 30 ఏళ్ల సంవత్సరాల నుంచి నేను రామచంద్రయ్య సారు, రాజరత్నం సారు ఈ గవర్నమెంట్ హాస్పిటల్లో నేను శానిటేషన్ వర్కర్గా పనిచేస్తున్నాను. ఆయన నాకు ఎంతో సాయం అందించినాడు. తర్వాత ఒక తల్లి బిడ్డల ద్వారా మమ్మల్ని ఆదుకుంటా ఒక రాజరత్నం సార్ కానీ, రూపానంద సార్ కానీ, ఆనందబాబు సార్ కానీ ఇంతకుముందు ఉండే టైంలో మమ్మల్ని ఆదుకుంటా చేసినారు. మంచి దేవుడు అటువంటి ఆయన మాకు ఫోన్ చేస్తే రాగా కాదరా అనే టైం క్షణంలో వస్తున్నారు వాళ్ళు. ఇంతకుముందు క్షణంలో ఆ ఫ్యామిలీ అనేది నడింపల్లి ఉండారు. ఆ సారు ఆ యొక్క వాళ్ళ ఫ్యామిలీ అంతా నాకు బాగా గుర్తింపు, మంచి సారు. అటువంటి దేవుడు చిక్కాడు. ఆయన పోయిన దానికి నాకు కళ్ళకు నీళ్ళు వస్తున్నాయి. ఇంకా అవి ఎందుకంటే నాకు ఎనీ టైం సాయం చేసే మహానుభావుడు ఎవరు లేరు అటువంటి వాళ్ళు. ఇంకా రాజారత్నం సార్ను పట్టుకోవాలన్నా.
నమస్కారం.
మాటలు రావట్లేదు, అయినా కూడా చెప్తాను. నేను 1987లో పులివెందుల్లో చేరినప్పుడు ఆంధ్రప్రదేశ్ మెడికల్ ఎంప్లాయీస్ యూనియన్లో తొలుత జాయింట్ సెక్రటరీగా చేరాను. అక్కడి నుంచి బదిలీ మీద ప్రొద్దుటూరుకు రావడం జరిగింది 1992 సెప్టెంబర్లో. ఇక్కడికి రావడానికి ఒక మహానుభావులు పెద్దలు లేరు, వైఎస్ వివేకానంద రెడ్డి గారు. ఆయన కారులో తీసుకెళ్లి ఆర్డర్ తీసుకుని వచ్చి నన్ను ప్రొద్దుటూరుకు వేయించారు. ఆయన ఎక్కడున్నా ఆయన సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. అప్పటి నుంచి నా ప్రస్థానం ఇక్కడ మొదలైనాక AP Andhra Pradesh medical employees union ప్రెసిడెంట్గా ప్రొద్దుటూరులో చాలా కాలంగా ఉన్నాను. ఉమ్మడి రాష్ట్రంలో ఎక్స్రే టెక్నీషియన్ అసోసియేషన్కు జాయింట్ సెక్రటరీగా ఉన్నాను. ఇప్పటి వరకు కడప జిల్లా ఎక్స్రే టెక్నీషియన్ అసోసియేషన్గా కొనసాగుతున్నాను, కానీ అది అచేతనం అయిపోయింది. కాకపోతే ఈ సంఘపరంగా ఏదైనా అధికారుల పట్ల నేను ఏదైనా పొరపాటుగా ప్రవర్తించింటే సభాముఖంగా మన్నించవలసిందిగా కోరుకుంటున్నాను. అసలు విషయం ఏమంటే, ఈరోజు ఈ ఏపీజీఈఏ సెక్రటరీగా ఈడ నేను మీ ముందు ఉంటున్నానంటే ముఖ్య కారణం మన ప్రభాకర్ సారు, రమేష్ కుమార్ గారు, వీళ్ళ సహకారంతోనే నన్ను కమలాపురంలో కూడా ఒక 2 నెలలు ఏపీజీఏ ప్రెసిడెంట్గా పనిచేశాను. ఈడికి వస్తానే నన్ను మళ్ళా వాళ్ళు నన్ను గుర్తించి సెక్రటరీగా, ఏపీజీఏ సెక్రటరీగా, తాలూకా సెక్రటరీగా నియమించినందుకు వాళ్ళకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, వారి మన్ననలు పొందినందుకు, వాళ్ళు చెప్పినట్లుగా వాళ్ళు ఏమి చెప్తే అది వాళ్లకు ఈ నా సహాయ సహకారాలు అందిస్తానని సభాముఖంగా తెలియజేస్తూ ఏ అవకాశం వచ్చిన పెద్దలకు నమస్కారం. నాకు నా శ్రీమతి లభించడం పూర్వజన్మ సుకృతం. ఎన్ని జన్మలైనా ఆమె నాకు భార్య కావాలని ఈ సభాముఖంగా మేము కోరుకుంటున్నాను. ఎందుకంటే నేను ఈ సంఘాల పట్ల ఏడంటే ఆడ తిరుగుతున్నా, పిల్లల పట్ల బాధ్యతగా లేకపోయినా, ఆమె గ్రాడ్యుయేట్ బిఏ చదువుకున్నది. వాళ్ళ పట్ల చాలా జాగ్రత్తగా వాళ్ళను మంచి ప్రవర్తనతో వాళ్ళకి ఏం కావాలన్నా దగ్గరుండి చేసింది. ఆమె నాకు భార్యగా లభించడం చాలా సంతోషంగా ఉంది. చాలా thank you.
మా అందరికీ నమస్కారం. ఇంతవరకు ఎక్కువ మా ఆయననే పొగిడాను, కానీ మా అక్కని పొగడంలో చాలా ఎక్కువ. మా అక్క లేనిది మా అన్న లేడు. ఎంత ఓపికగానో ఆమెకుండే ఓర్పు సహనం ఎవ్వరికీ రాదు. మేము ఒక ఫ్యామిలీ ఫ్రెండ్స్గా చూస్తున్నాము. మా ఇంటికి పోయిన ప్రతి క్షణము ప్రతి ఒక్కరు బంధువులు ఉంటూనే ఉంటారు. పోయిన వారికి అన్నం తినకుండా బయటకు రాము మేము. మా కంటే మా అన్న, మా అన్న కంటే మా అక్క చాలా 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 మంచివారు, చాలా మంచివారు.
చాలా స్వేచ్ఛగా, ఆనందంగా, హాయిగా, సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా కుటుంబంతో అందరూ బాగుండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ నమస్సుమాంజలు, అభినందనలు.
Thank you sir, thank you very much. అలాగే మన హాస్పిటల్ స్టాఫ్ క్లాస్ 4 ఎంప్లాయీస్ నుంచి ఎంఎన్ఓ కానీ ఎఫ్ఎన్ఓ కానీ ఏమైనా మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం. ఎంఎన్ఓ రామేంగుల్ గారు రండి. అంకుల్ ఇక్కడ ముందు రావాలి, ఇటు వచ్చింది.
దయచేసి అందరూ నిశ్శబ్దంగా ఉండండి.
అమ్మా వెనక భోజనాలు తీసుకునే వాళ్ళు వెనక సార్ ప్లీజ్, లాస్ట్ సెక్షన్ వాళ్ళమ్మా, అక్కడ కొద్దిగా మాటలు తక్కువగా చూడండి, ఇబ్బంది లేకుండా. ఇక్కడ సభ డిస్టర్బ్ అవుతుంది.
సార్ నమస్కారం సార్. సూపరింటెండెంట్ గారికి, ఆర్ఎం గారికి, నర్సింగ్ సూపరింటెండెంట్, ఆల్ మెడికల్ ఆఫీసర్కి నమస్కారం సార్. హలో సార్, 1985లో నేను నగేశ్వరగా జాయిన్ అయిన వల్లూరులో. అప్పుడు సార్ అప్పుడే ట్రైనింగ్ పోతాను రామచంద్ర సారు. అప్పటి నుంచి నాకు 35 ఏళ్ళ నుంచి పరిచయము. నేను మళ్ళా తిరుగుకొని నగేశ్వరం చెక్కల్ని పిల్లలు చూస్తాను. దమ్మనమడుగు 15 ఏళ్ళు పనిచేసి 2005లో నేను మళ్ళీ దమ్మనమడుగు నుంచి పులివెందుల వచ్చి ఇక్కడే పనిచేశాను. అప్పుడు ఆయన ఎన్జిఓ సెక్రటరీగా మంచి ప్రెసిడెంట్గా మంచి వ్యక్తిగా ఉన్నాడు. చిన్న సమస్య అన్ని కేంద్రంలో ఏ సమస్య వచ్చినా ఆయన పెద్ద డాక్టర్ పక్కన ఏదో డిపార్ట్మెంట్, ఏదో డైరెక్టర్ గారి నుంచి డిప్యూటీ ఏ ఆఫీసర్ అయినా సరే ఎక్కడికైనా సరే భయపడే ఇచ్చే కాదు. అనుకోకుండా నేను మనం కోరుకుని మా ప్రిన్సిపల్ ఫోన్ చేసి మా నాన్నే ఏ సమస్య వచ్చినా ఎదుర్కొన్నంత ధైర్యంగా కెపాసిటీ ఉంది. వ్యక్తి మంచివాడు, ఎంత చిన్నవాడు పెద్దవాడికి ఒకటే ఉంటుంది. పెద్దవాడు ఒక రెస్పెక్ట్, చిన్నవాడు ఒక రెస్పెక్ట్ కాదు, అందరూ ఒకటే రెస్పెక్ట్ ఇస్తారు, ఒకటే మాట మాట్లాడతాడు. ఇప్పుడు అప్పటికి ఆయన అట్లనే ఉన్నాడు, ఇంకా అట్లనే ఉంటాడు యువకుడు. తర్వాత ఆయన అదృష్టం ఏంటంటే ఏంటంటే కూడా పులివెందుల అన్నా పులివెందులకు పులివెందుల నుంచి పులివెందుల నుంచి రిటైర్మెంట్ పోయి ఆయన అదృష్టం ఏంటంటే రిటైర్మెంట్ పోయి మళ్ళా పులివెందులకు వచ్చాడంటే ఇంత మందితో సన్మానం చేయించుకోవాలా, ఇంత మందితో జీవించుకోవాలా, ఆయన సర్వీస్ ధన్యమైపోవాలని ఆ భగవంతుడు ఆయనకి రాసి పెట్టాడు. ఇంతకన్నా ఏం కావాలి ఈ జన్మకి? మన జన్మ వద్దు, ఆ జన్మ మళ్ళా ఈ జనరేషన్ వేరు, ఆ జనరేషన్ వేరు. మన జనరేషన్ సరిపోతాడు. నెక్స్ట్ వచ్చే జనరేషన్ మన సర్వీస్ చేయలేం మనం. ఏడికే సార్ మీ జీవితం ధన్యమైంది. మంచోడు సారు. సార్ నమస్కారం సార్. ఇంకా కొన్ని చెప్తాను. ఎక్కడున్నా బాగా ఉండాలా, మీరు ఇట్టనే ఉండాలా, దేవుని ఇట్లనే జీవిస్తారు ఉండాలా, కలకాలం ఉండాలా. జస్ట్ ఒక సాంగ్ సార్ ప్లీజ్. సూపర్ కదా, ఏమనుకో. ఎక్కడ ఉన్నా ఏమైనా మనకెవరికి వారే వేరైనా, నీ సుఖమే నే కోరుకున్నా, నీ సుఖమే నే కోరుకున్నా. నిన్ను వీడినందుకే వెళుతున్నా, నీ సుఖమే నే కోరుకున్నా. అనుకున్నావని జరగవున్ని, అనుకోలేదని ఆగవున్ని, జరిగేవన్నీ మంచిని అనుకోబడదు మంచి పని. నీ సుఖమే నే కోరుకున్నా, నీ సుఖమే నే కోరుకున్నా.
Thank you, thank you very much Ramayya గారు. మరి మీ